హలో, నేను మిస్సెస్ రావు. అమెరికాకు వెళ్ళి ఉద్యోగం చేసుకోవాలనుకునేటువంటి వాళ్ళు, అమెరికాకు వెళ్ళి ఏదో ఒక పని చేసుకుని బతకొచ్చు అనేటువంటి వాళ్ళకి ఇప్పుడు అమెరికా అధ్యక్షుడు ట్రంప్ మరొక బాంబు పేల్చాడు. ఏంటంటే EAD, employment authorisation document. ఇది చేతిలో ఉండాలి. ఇది చేతిలో ఉంటే కానీ మీకు వర్క్ పర్మిట్ ఉండదు, వర్క్ చేసుకోవడానికి అనుమతి ఉండదు. EAD అనేది ఎంప్లాయ్మెంట్ ఆథరైజేషన్ డాక్యుమెంట్. ఇది లేకపోతే ఖచ్చితంగా ఇల్లీగల్గా మీరు వర్క్ చేస్తున్నట్టే. గతంలో ఇది ఒకవేళ గడువు తీరిపోయినా కానీ 540 రోజుల పాటు గడువు ఇచ్చేవాళ్ళు. ఆ గడువు లోపల వీళ్ళు మళ్ళా ఈఏడిని తీసుకోవచ్చు. కానీ ఇప్పుడు దాన్ని మార్చేశారు. మార్చేసి ఇప్పుడు హోమ్ల్యాండ్ సెక్యూరిటీ ఏం చెప్తుందని అంటే, మీకు ఈఏడి గడువు ముగియటానికి 180 రోజుల ముందే మీరు రెన్యువల్కి అప్లై చేసుకోవాలి, అప్పుడు దాన్ని పరిశీలించిన తర్వాత వర్క్ పర్మిట్ ఇస్తాము అని చెప్పి చెప్తున్నారు. మరి ఈఏడి నుంచి గ్రీన్ కార్డ్ హోల్డర్స్ని కానీ, H1B కానీ, L1 visa ఉన్నటువంటి వాళ్ళు కానీ మినహాయింపు ఇచ్చారు. వాళ్ళకైతే మినహాయింపు ఉంది. కానీ ఎవరికైతే ఈ వీసాలు లేవో వాళ్ళకి మాత్రం వర్క్ పర్మిట్ కోసం కొన్ని నిబంధనలు పెట్టారు. గతంలో బైడెన్ 540 రోజుల పాటు గడువు ఇచ్చారు. కానీ ఇప్పుడు ఎలాంటి గడువు ఇవ్వకపోగా వర్క్ పర్మిట్కు డేట్ అయిపోవడానికి ముందే 180 రోజుల ముందే మీరు అప్లై చేసుకోవాలి అని చెప్పి చెప్పారు. చెప్పడంతో పాటు హోమ్ల్యాండ్ సెక్యూరిటీ కానీ లేదా American immigration citizenship and immigration services కానీ ఏం చెప్తున్నాయనంటే, ఇప్పుడు దేశ భద్రత దృష్ట్యా, రక్షణ దృష్ట్యా ఖచ్చితంగా దీన్ని రెన్యువల్ చేయించుకోవాలి ఇన్ టైంలో. ఇన్ టైంలో ఈ వర్క్ పర్మిట్ని రెన్యువల్ చేసుకోవడానికి ముందుగా ఖచ్చితంగా స్క్రూటినీ ఉంటుంది. వాళ్ళ యొక్క నేపథ్యాన్ని, వాళ్ళు ఎంప్లాయ్మెంట్లో ఎలా ఉన్నారు, ఈ మొత్తం స్క్రూటినీ చేసిన మాత్రం చూసి చేసిన తర్వాత మాత్రమే ఈఏడిని మళ్ళీ ఇచ్చే అవకాశం ఉంది, రెన్యువల్ చేసేటువంటి అవకాశం ఉంది. లేదంటే రెన్యువల్ చెయ్యము అని చెప్తున్నారు. ఇదంతా హోమ్ల్యాండ్ సెక్యూరిటీ క్లియర్గా చెప్తుంది. అలాగే US citizenship and immigration service కూడా ఇదే చెప్తుంది. ఎంప్లాయ్మెంట్ ఆథరైజేషన్ డాక్యుమెంట్ లేకుండా మీరు అమెరికాలో ఉండలేరు. అది వర్క్ పర్మిట్. కార్మికులు అనేక మంది అక్కడికి వెళ్ళారు. కొన్ని కోట్ల మంది కార్మికులు అక్కడ ఉన్నారు. ఇల్లీగల్గా ఉన్నటువంటి వాళ్ళు కొన్ని లక్షల మంది ఉన్నారు. 13 లక్షల మంది ఇల్లీగల్గా ఉన్నారని చెప్పి అనాథరైజేషన్గా వస్తున్నటువంటి సమాచారం. ఈ 13 లక్షల మంది ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్కి వర్క్ పర్మిట్ కావాలి. ఈ వర్క్ పర్మిట్ కావాలంటే ఖచ్చితంగా వాళ్ళకి అప్లై చేయాలి. వాళ్ళు అప్లై చేస్తే వాళ్ళు పరిశీలిస్తారు, అన్ని రకాలుగా పరిశీలిస్తారు. మీ సోషల్ మీడియా అకౌంట్స్ని చూస్తారు, మీ ఎంప్లాయ్మెంట్ నేపథ్యాన్ని చూస్తారు, మీ జీవన శైలిని చూస్తారు, మీ మానసిక పరిస్థితిని చూస్తారు. ఏ విధంగా అయితే అమెరికా వెళ్ళటానికి మనం అమెరికన్ కాన్సులేట్కి వెళ్ళి ఇంటర్వ్యూని ఫేస్ చేస్తామో అదేవిధంగా వీళ్ళు ఫేస్ చేయాలి. అప్పుడు కానీ వీళ్ళు మళ్ళీ ఈఏడిని రెన్యువల్ చేయరు. సో ఇదొక పెద్ద కష్టతరమైనటువంటి ప్రక్రియ. అందుకే విదేశాల నుంచి వెళ్ళి అమెరికాలో స్థిరపడి వర్క్ పర్మిట్ తోటి పనిచేసినటువంటి వాళ్ళకి కొంత ఇబ్బందికరమైనటువంటి నిర్ణయం ఇది అని చెప్పి చెప్తూ ఉన్నారు. ఇక ఉద్యోగాలను ఏ విధంగా గౌరవంగా ఇంటికి పంపించాలి అనేది అంతర్జాతీయంగా IT సంస్థలు ఇప్పుడు ప్రయత్నాలు చేస్తూ ఉన్నాయి. దాంట్లో అమెరికాలో ఉండేటువంటి అమెరికా బేస్డ్ కంపెనీలు ముందున్నాయి. ఎందుకనంటే ట్రంప్ అమెరికా అధ్యక్షుని హోదాలో ఇండియన్స్కి ఉద్యోగాలు ఇవ్వద్దు అని చెప్పి చెప్పేశాడు. అందుకే అక్కడ ఉండేటువంటి టెక్ దిగ్గజాలు ఇండియన్స్ని వీలున్నంత వరకు పక్కన పెట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాకపోతే ఈ మధ్యకాలంలో ట్రంప్ తీసుకున్నటువంటి ఒక నిర్ణయం మాత్రం విదేశస్తులకి కలిసి వస్తుంది అమెరికాలో. ఏంటి అని అంటే H-1B కానీ లేదా ఇతర వీసాలకు కానీ రెన్యువల్ చేయించుకోవాలంటే, ప్రత్యేకించి H-1B కావాలంటే కనుక మీరు $1,00,000 ఫీజు కట్టాల్సిందే అని చెప్పి చెప్పారు. దాంతో గుండెల్లో రైళ్లు పరిగెత్తాయి అందరికీ. తీరా ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్ వచ్చేటప్పటికి ఆల్రెడీ అమెరికాలో ఉండి H-1B visa మీద పనిచేసుకుంటున్నటువంటి వాళ్ళకి, అమెరికా యూనివర్సిటీలో చదివి స్టూడెంట్ వీసా నుంచి H-1B visa మీదకి మారుతున్నటువంటి వాళ్ళకి మాత్రం దీని నుంచి మినహాయింపు ఉంది. వాళ్ళు $1,00,000 కట్టవసరం లేదని చెప్పారు. ఎవరైతే విదేశాల నుంచి H-1B apply చేస్తారో అమెరికా రావడానికి వాళ్ళకి మాత్రమే $1,00,000 అని చెప్పి చెప్పారు. దాంతో విదేశాల నుంచి అంటే ప్రపంచంలో ఉండే అనేక దేశాల నుంచి అమెరికా వెళ్ళాలి అనుకుంటున్నటువంటి వాళ్ళు దరఖాస్తు చేసుకునేటువంటి వాళ్ళ సంఖ్య తగ్గిపోయింది. దాంతో అక్కడ ఉండేటువంటి వాళ్ళకి ఇప్పుడు డిమాండ్ పెరిగింది. అక్కడ యాక్చువల్గా H-1B వీసాలలో ఇండియన్ షేర్ 70% ఉంది, 11% చైనీస్ షేర్ ఉంది. ఉద్యోగాలు పోయినటువంటి వాళ్ళ సంఖ్య కూడా మన వాళ్ళదే ఎక్కువ ఉంది. ఎప్పుడైతే ట్రంప్ $1,00,000 విదేశాల నుంచి వచ్చేటువంటి వాళ్ళకి అని చెప్పి చెప్పారో అప్పుడు అక్కడ ఉండేటువంటి కంపెనీలు ఉద్యోగం నుంచి పంపించినటువంటి వాళ్ళని మళ్ళా కాల్ చేసి పిలిపిస్తున్నారు. ఎందుకంటే $1,00,000 కట్టి విదేశాల నుంచి అమెరికాకు తీసుకెళ్ళటం కన్నా అక్కడుండే వాళ్ళతోటే వర్క్ చేయించుకోవడం బెటర్ అనేటువంటిది అక్కడ ఉండేటువంటి సంస్థల యొక్క అభిప్రాయం. అందుకే అక్కడ ఉండేటువంటి వాళ్ళకి ఉద్యోగ భద్రత కొంత మెరుగైంది ఇప్పుడు ట్రంప్ తీసుకున్న నిర్ణయం కారణంగా. అయితే ఇండియన్స్ని పక్కన పెట్టేసి వీలున్నంత వరకు వాళ్ళకి జాబ్స్ ఇవ్వద్దని చెప్పి అమెరికా దేశ ట్రంప్ హుకుం జారీ చేశాడు. దాంతో వీలున్నంత వరకు తగ్గించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. సాధారణంగా ఈ మధ్యకాలంలో IT దిగ్గజాలుగా ఉన్నటువంటి ఎలన్ మస్క్ కానీ, అలాగే సత్య నాదెళ్ల కానీ, వీళ్ళందరూ ఏం చెప్తున్నారు? వీళ్ళందరూ 40 to 60% ఎంప్లాయ్మెంట్ని తగ్గించుకోవాలి మేము, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చింది కాబట్టి, మెషిన్ లెర్నింగ్ వస్తుంది కాబట్టి, అందుబాటులో ఉంది కాబట్టి మేము వీళ్ళంత వరకు ఎంప్లాయీస్ని తగ్గించుకోవాలి అని చెప్పి చెప్తుంది. ఆ మేరకు అమెజాన్ 30,000 మందిని ఒకేసారి లేఆఫ్ చేసింది. అలాగే యాక్సెంచర్ 20,000 మందిని లేఆఫ్ చేసింది.
టీసీఎస్ లే ఆఫ్ చేసింది ఇక్కడ. అమెరికాలో కూడా అమెరికన్ బ్యాంక్ కానీ, లేదంటే అక్కడ ఉండేటువంటి అమెజాన్ కానీ, అక్కడ ఉండేటువంటి అనేక కంపెనీలు లే ఆఫ్లు ప్రకటిస్తున్నాయి. అయితే గౌరవంగా ఏ విధంగా ఎంప్లాయీస్ని పంపించాలి అనే దాని మీద కొన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడానికి కూడా సాఫ్ట్వేర్ కంపెనీలు వెనకాడటం లేదు. ఎందుకంటే ముందుగానే వాళ్ళకి ప్యాకేజీలు ఇచ్చేసి పంపించేస్తుంది. మన ప్రభుత్వ ఉద్యోగులు VRS తీసుకున్నప్పుడు ఏ విధంగా పంపిస్తారో అంతకంటే గౌరవంగా సాఫ్ట్వేర్లో ఉండేటువంటి సీనియర్స్ని పంపించడానికి సాఫ్ట్వేర్ కంపెనీలు సిద్ధమవుతున్నాయి. దాంట్లో భాగంగానే ఇప్పుడు అనేక టెక్ దిగ్గజ కంపెనీలు ఇంటికి పంపిస్తున్నాయి. అబోవ్ మిడిల్ క్యాడర్లో ఉండేటువంటి వాళ్ళని, హై క్యాడర్లో ఉండేటువంటి వాళ్ళని, అబోవ్ మిడిల్ క్యాడర్లో ఉండేటువంటి వాళ్ళని టార్గెట్ చేసి హై ప్యాకేజ్ ఎవరికి ఉన్నాయో వాళ్ళందరినీ ఇంటికి పంపిస్తుంది. ఆ ఇంటికి పంపించేటువంటి వాళ్ళల్లో కూడా ఇండియన్స్ ఎక్కువ ఉన్నారు. అది దానికి కారణం అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఇచ్చినటువంటి ఆదేశం అని చెప్పి కూడా వినిపిస్తుంది. సో ఒకవైపు work employment authorization document, work permit tighten చేస్తూ, ఇంకోవైపు ఇండియన్స్ని తీసుకోవద్దు ఎంప్లాయ్మెంట్ అని చెప్తూ, ఇవన్నీ కూడా ట్రంప్ ఇండియన్ బేస్ చేసుకుని, ఇండియన్స్ని బేస్ చేసుకుని చేస్తున్న చర్యలుగా కనిపిస్తూ ఉన్నాయి. ఎందుకంటే మేజర్ షేర్ మన వాళ్ళు అక్కడ ఉన్నారు. వాళ్ళని టార్గెట్ చేసుకుని ట్రంప్ వ్యవహరిస్తున్నటువంటి తీరు ఏదైతే ఉందో అది ఇప్పుడు ఇండియన్స్కి ఎక్కువగా ఇబ్బంది కలిగిస్తుంది. మరి తాజాగా తీసుకున్నటువంటి EAD అంటే వర్క్ పర్మిట్ మీద తీసుకున్నటువంటి నిర్ణయం ఎంతవరకు అది ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.